కృపామయుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యము రెండవ కొరింథీ పత్రిక ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనము. సహోదరులారా, మాసిదోనియా సంఘములకు అనుగ్రహింపబడి ఉన్న దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాము. ప్రియులారా, వారు బహుశ్రమల వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి. మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను. ఈ కృప విషయములోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయములోను మనఃపూర్వకముగా మమ్మను వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలదియేగాక సామర్థ్యము కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యమిచ్చుచున్నాను. ఇదియుగాక మొదట ప్రభువునకును దేవుని చిత్తము వలన మాకును తమ్మును తామే అప్పగించుకునిరి. ఇంతగా చేదురని మేము అనుకొనలేదు అని పౌలు గారు సాక్ష్యమిచ్చి ఉన్నారు. ప్రియులరా, మనమును ఈ కృపయందు వర్ధిల్లుదముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. కృపామయుడైన యేసయ్యానికి వందనాలు. మీరు ధనవంతులయ్యుండి ఈ లోకమునకు పేదవానిగా దరిద్రునిగా ఈ లోకమునకు వచ్చి ఉన్నారు. మా దారిద్ర్యమును తీసివేటుకు, మమ్మలను భాగ్యవంతులుగా చేయుటకు పరలోక భాగ్యాన్ని విడిచిపెట్టి రిక్తునిగా చేసుకుని దాసుని స్వరూపమును ధరించి ఈ లోకమునకు వచ్చిన యేసయ్యానికి వందనాలు. ప్రతి ఒక్కరూ నీ కృపను పొందుకొని నీ కృపలో ముందుకు సాగునట్లు సహాయము చేయమని, మాసిదోనియా సంఘములకు అనుగ్రహింపబడిన నీ కృపను మేమును పొందులాగున సహాయము చేయము. బహు శ్రమలు వచ్చినప్పటికీ శ్రమలలో సహితము అత్యధికముగా సంతోషించున్నట్లు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం. దాతృత్వము కలిగి సనుగు కొనకుండా సంతోషముతో సామర్థ్యము కంటే ఎక్కువగా మేము చేయుటకు సమర్పణ కలిగిన జీవితం మా అందరికీ దయచేయమని కృపామయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
సర్వాధికారిని క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి. సర్వాధికారిని క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి. నీ మార్గములు న్యాయములు కృపా సత్యములైయున్నవి. నీ మార్గములు న్యాయములు కృపా సత్యములైయున్నవి. హల్లెలూయా, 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 హల్లెలూయా.